జిల్లాలో రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్ గారు, పంచాయత్ పంచాయత్ రాజ్ మినిస్టర్ లోకేష్ గారు జిల్లాలో పర్యటించడం జరిగింది. ఆయన జిల్లాలో కాలు పెట్టినాటికి జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. మున్సిపల్ కార్మికులు ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చినారు, మాకు సమాన పనికి సమాన వేతనం కావాలా, ఉద్యోగ భద్రత కావాలా, జీవో టూ సెవెంటీ నైన్ ఏదైతే మాకు ఉద్యోగ భద్రత తీసేస్తా ఉందో ఆ జీవో టూ సెవెంటీ నైన్ను మార్చాలా అని మున్సిపల్ కార్మికులంతా కూడా కలిసి ఆయన రిప్రజెంట్ చేశారు. అగ్రిగోల్డ్ బాధితులు చాలామంది మరి వందల సంఖ్యలో కాజీపేటలో, మైదుకూరులో అగ్రిగోల్డ్ బాధితులు ఈ ప్రభుత్వం వైఖరి వల్ల మా బతుకులు చితికిపోతా ఉన్నాయి, మాకు న్యాయం చేయండి. దాదాపు మరి లార్జెస్ట్ స్కామ్ అనొచ్చు ఏపీలో. మరి సాక్షాత్తు మంత్రులే అగ్రిగోల్డ్ ఆస్తులు రాపించుకున్న పరిస్థితి, మరి న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు విన్నవించడం జరిగింది. మహిళలు అనేక చోట ఆపి డ్వాక్రా రుణాలు మరి ఎన్నికలప్పుడు పూర్తిగా మాఫీ చేస్తామన్నారే, మరి ఎన్నికలు అయిపోయినాయి, మీరు అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు దాటిపోయింది, ఎందుకు బేషరత్తుగా పూర్తిగా డ్వాక్రా రుణాలు ఎందుకు మీరు మాఫీ చేయడం లేదు, ఎందుకు మమ్మల్ని వడ్డీల మీద వడ్డీల భారం మా మీద పడి బ్యాంకులకు వెళ్ళలేకుండా మరి అప్పుల బాధ భరించలేకుండా అని చెప్పి రైతు మహిళలు మొరపెట్టుకున్నారు. అంతేకాకుండా జిల్లాలో మరి రావాల్సిన మరి కరెక్ట్గా ఆ రోజు మార్నింగ్ ఈనాడు పేపర్ లోకేష్ మన మార్నింగ్ వచ్చినారు, మన మార్నింగ్ ఈనాడు పేపర్ చూస్తే చాలా స్పష్టంగా జిల్లాకు సంబంధించి రావాల్సిన పెండింగ్ బకాయిలు, రైతులకు రావాల్సిన బకాయిలు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అయితేనేమి, ఇన్సూరెన్స్ రూపంలో అయితేనేమి రైతులకు దాదాపు వంద కోట్ల పైన రావాలా. అదంతా కూడా ఏ సంవత్సరం ఎంత రావాలా, ఏ క్రాప్ ఎంత రావాలని స్పష్టంగా కూడా రాశారు మన జిల్లాలో అడుగుపెట్టిన రోజే. ఈ సమస్యల్లో ఒక్కటంటే మరి ఉక్కు పరిశ్రమకు సంబంధించి కూడా ఉక్కు పరిశ్రమకు సంబంధించి కూడా మరి అనేక నెలలుగా ఉద్యమం ఉద్యమం జరుగుతూ ఉంది. గత వారం రోజులుగా మరి కడప నగరంలో స్కూల్ పిల్లలు అయితేనేమి, మరి కొంతమంది వివిధ సంఘాలు అయితేనేమి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర మరి ప్రతిరోజు కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఉక్కు పరిశ్రమ కోసం. మరి ఇన్ని బర్నింగ్ ఇష్యూస్ జిల్లాలో రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి, మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఇన్ని బర్నింగ్ ఇష్యూస్ జిల్లాలో ఇన్ని సమస్యలు ఉంటే ఆయన జిల్లాకు వచ్చినారు, వెళ్ళిపోయినారు. ఒక్కటంటే ఒక్క సమస్య మీదైనా స్పష్టమైన ఆన్సర్ ఇచ్చారా? వీటన్నింటికి కూడా ఆయన ఇచ్చిన ఆన్సర్ ఒకే ఒకటి, పదహారు వేల లోటు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంది అని చెప్పి మొన్న అదే మాట చెప్పారు, నిన్న అదే మాట చెప్పారు. ఎవరేం ప్రశ్న వేసినా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంది.